హలో అండి, బయట ఎక్కువ రేటు పెట్టే బదులు mutton పకోడీని ఇంట్లోనే హైజీనిక్గా, క్రిస్పీగా, కరకరలాడుతూ రుచిగా ఎలా చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. ముందుగా హాఫ్ కిలో బోన్లెస్ mutton తీసుకోవాలి. వీటిని శుభ్రంగా బాగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల బాగా వేగుతాయి, అలాగే తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇందులో 2 టేబుల్ స్పూన్ అంత ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది. కొద్దిగా లవంగం, చెక్క, యాలకులు దంచి వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మంచి ఘాటు ఫ్లేవర్ ఉంటుంది. 2 టేబుల్ స్పూన్ అంత కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ వేసుకోవాలి. నాన్ వెజ్ కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. చిన్న నిమ్మకాయ రసం పిండి వేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. తినేటప్పుడు నంచుకొని తింటే చాలా బాగుంటుంది పెరుగన్నంలో. ముక్క ముక్కకి బాగా పట్టేటట్టు నెమ్మదిగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు, లేదా బయట పెట్టుకున్నా పర్వాలేదు, మీ ఇష్టం. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి ఇది ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఏ మాత్రం ఎక్కువ హీట్ చేసుకున్నా కానీ mutton పైన వేగిపోయి లోపల పచ్చిగానే ఉంటుంది. ఇలా విడివిడిగా వేసుకోవాలి. వేసిన వెంటనే కదిలించకూడదు. ఇవి నూనెలో బిగుసుకున్న తర్వాత అప్పుడు నెమ్మదిగా కలుపుకోవాలి. ఆయిల్ దగ్గర జాగ్రత్త. ఒకవైపు వేగిన వీటిని రెండో వైపుకి నెమ్మదిగా ఇలా టర్న్ చేసుకోవాలి. ఇవి అన్నీ ఒకేసారి వేసి వేయించుకుంటే సరిగా వేగవు కాబట్టి ఓపిగ్గా కొన్ని కొన్ని వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిని తీసి పక్కన ప్లేట్లో వేసుకోవాలి. వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. mutton pakodi ఎప్పుడైనా వేడివేడిగా తింటే టేస్ట్ బాగుంటుంది. ఇలా సర్వ్ చేసుకునేటప్పుడు కొన్ని ఉల్లిపాయలు, నిమ్మకాయ ముక్కలు సరిపోతుంది. కానీ ఎక్కువ టేస్ట్ కోసం కావాలంటే చాట్ మసాలా చల్లుకోవచ్చు. సింపుల్గా, హైజీనిక్గా, ఎలాంటి ఫుడ్ కలర్ లేకుండా కలర్ఫుల్గా కనిపించే హెల్తీగా mutton pakodi మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.